Arogyamasthu YouTube ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది గొంతు నస, గొంతు నొప్పి, గొంతు బొంగురు, గొంతు బొంగురు, గొంతు నొప్పి, గొంతు నస. ఈ సమస్యతో మీరు బాధపడుతుంటే నేను కొన్ని చిట్కాలు చెప్తాను. వాటిల్లో మీరు ఏ ఒకటి చేసినా మీకు పనిచేస్తుంది. రావి చెక్క బెరడు, వేప చెక్క బెరడు అంటే రావి చెక్క వేప చెక్క కొద్దిగా తీసుకొచ్చుకొని ఒక గ్లాస్ నీళ్ళలో కొద్దిగా ముక్కలు వేసేసి, లేదంటే పొడి అయితే ఒక చెంచా వేసుకొని దీంట్లో కొద్దిగా ఉప్పు వేసి, కొద్దిగా పసుపు పసుపు ఒక పావు చెంచా, ఉప్పు వచ్చి రెండు మూడు చిటికలంతా వేసి ఇది కషాయం ఒక గ్లాసు నీళ్ళల్లో వేసి బాగా మరిగించి కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత నోట్లో పోసుకొని బాగా గార్లింగ్ చేసి బాగా పుక్కిలిచి ఊసేయండి. మీకు వెంటనే ఈ గొంతులో నొప్పి నస ఉన్నది తగ్గిపోతుంది. ఒక మార్నింగ్ ఈవినింగ్ చేయండి, ఒక రోజులో కూడా తేడా వస్తుంది. అలా కాకపోతే మళ్ళీ చేయండి. నేను నాలుగైదు చిట్కాలు చెప్తాను. ఏ ఒక్కటి మీకు వీటిల్లో ఏది చేసినా, లేదా ఈరోజు ఒకటి రేపు ఒకటి ఎలా చేసినా కూడా మీకు మస్తు రిజల్ట్ వస్తుంది. రెండోది, లవంగాలు కాల్చి చప్పరించిన రవ లవంగాలను కాల్చండి. దాన్ని కాల్చి కొద్దిగా చప్పరించుతుంటే గొంతు నొప్పి నస తగ్గుతుంది. లవంగాలు కాల్చి చప్పరించుతుంటే దాన్ని గొంతు నొప్పి నస తగ్గుతుంది. మూడోది, కరక్కాయ, తానికాయ, పసుపు వీటిని పెనం మీద వేసి, మనము రొట్టెలు ఇది చేసే పా ఉంటుంది కదా, పెనుము అంటాం కదా, బాండి, సారీ బాండి కాదు కడాయి, దాంట్లో వేసి దాంట్లో వేసి మీరు కరక్కాయ, తానికాయ, పసుపు ముక్కలు పెనంపై వేసి దాన్ని ముక్కలు పెనం వేసి దాన్ని తీసుకొని బాగా ఫ్రై లాగా చేయండి. కొద్దిగా దాన్ని తీసుకొని నోట్లో వేసుకొని బాగా చప్పరించండి. చప్పరిస్తుంటే గొంతు నొప్పి వస తగ్గి నొప్పి తగ్గిపోతుంది. కరక్కాయ, తానికాయ, పసుపును ముక్కలుగా చేసుకొని ఒక పాత్ర మీద వేడి చేసి దాన్ని చప్పరిస్తూ ఉంటే కన్నా తగ్గుతుంది. ఇక అతి మధురం అంటారు దీన్నే, ఎస్టిక్ మధుకం కూడా అంటారు. ఎస్టిక్ మధుకం కూడా ఒక చెంచా ఒక గ్లాస్ నీళ్ళల్లో వేసి బాగా మరిగించి దాంట్లో తేనె కలుపుకొని రోజు మూడు నాలుగు సార్లు తాగుతుంటారంటే కూడా దీనివల్ల గొంతు బొంగురు తగ్గి మధుర స్వరం కూడా వస్తుంది. నెక్స్ట్ పసుపు, మిరియాలు, లవంగాలు. పసుపు, లవంగాలు, మిరియాలు కషాయంతో కొద్దిగా తేనె కలిపి అది నీళ్ళలో వేసి బాగా మరిగించి కొద్దిగా చల్లారిన తర్వాత తాగితే దాని ద్వారా కూడా గొంతులో నొప్పి, నస, గొంతు బొంగురు అనేది కూడా తగ్గుతుంది. మెంతులు కషాయం చేసుకొని తాగినా కూడా మెంతులు కషాయం చేసుకొని అది వడబోసుకొని నోట్లో వేసుకొని పుక్కిలిచ్చి ఊసేయాల, దాని ద్వారా కూడా తగ్గిపోతుంది. వీటిల్లో మీరు ఏ ఒక్కటైనా కూడా చేయండి.